ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం అశ్విని నక్షత్రం గురించి తెలుసుకుందాం. అంటే అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ రకంగా ఉంటారు, ఏ రకంగా ఆలోచిస్తారు, వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, అలాగే వారికి సంబంధించినటువంటి స్వరూప లక్షణాలు, స్వభావ లక్షణాలు ఏ రకంగా ఉంటాయి అనేటటువంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జాతకరీత్యా నక్షత్రం చూసుకునే వాళ్ళు, అలాగే కొంతమందికి జాతకం ఉండదు. అలా జాతకం లేక నక్షత్రం గుర్తులేని వాళ్ళు మీ పేరును బట్టి చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. అంటే మీ పేరులో మొదటి అక్షరం చు, చే, చో, ల అనే అక్షరాలతో గనక మీ పేరు ప్రారంభమైతే మీది అశ్విని నక్షత్రం అవుతుంది. కాబట్టి అశ్విని నక్షత్రాన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. అయితే అశ్విని నక్షత్రానికి అధిపతి కేతు అవుతాడు. ఈ కారణంగా ఈ నక్షత్రం వాళ్ళు సాధారణంగా పూర్వజన్మ సుకృతం చేత చాలా అందంగా ఉంటారని చెప్పవచ్చు. వీరికి శారీరక పరమైనటువంటి అందం వల్ల చాలా మందిని ఆకర్షించుకోగలుగుతారు. అలాగే స్వతసిద్ధంగానే వీళ్ళు చాలా అద్భుతమైనటువంటి తేజస్సుని కలిగి ఉంటారు. వీళ్ళకి వినయం, విధేయత, ఎదుటి వారికి గౌరవించే విలువలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరికి శౌర్య పరాక్రమాలు కూడా చాలా బాగా ఉంటాయి. విపరీతమైనటువంటి మొండి పట్టుదల, ధైర్యం ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి మూర్ఖత్వం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అంటే వీళ్ళు అనుకున్నదే చెయ్యాలనుకుంటూ ఉంటారు తప్ప అది కరెక్టా కాదా అని కూడా ఆలోచించరు. అలాగే శౌర్య పరాక్రమాలు కూడా ఎక్కువ. వీళ్ళు కనుక ఏదైనా అనుకుంటే ఏదైనా సరే చేసి తీరాలి. ఎవరి మాట లెక్క చేయరు, దేని గురించి ఆలోచించరు. అలా ఉంటుంది వీళ్ళ పట్టుదల అనేది. ఒకసారి ఈ పని చేయాలనుకున్నా, ఏదైనా ఒకటి సాధించాలనుకున్నా, ఏదైనా గోల్స్ పెట్టుకున్నా అవి తీరేదాకా కూడా, అది సాధించేదాకా కూడా నిద్రపోరని చెప్పవచ్చు. అలాంటి శౌర్యం వీళ్ళకు ఉంటుంది, పరాక్రమం ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి సమర్థత, అంటే ప్రతి విషయాన్ని సమర్థవంతంగా అర్థం చేసుకోవడం, అలాగే ఐశ్వర్యం సంపాదించాలన్న తపన విపరీతంగా ఉండడం, డబ్బు సంపాదించడం కోసం ఎంత కష్టాన్నైనా చేయగలగడం, అలాగే శారీరక పరమైనటువంటి అందం కోసం ఎక్కువగా ఇష్టపడుతూ ఉండడం, మిమ్మల్ని మీరు బాగా గౌరవించుకోవడం, బాగా ఇష్టపడడం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం లాంటివి ఎక్కువగా చేస్తారని చెప్పవచ్చు. వీరికి కోపం కొంచెం అధికంగా ఉంటుంది, కానీ పైకి మాత్రం చాలా శాంతంగా కనిపిస్తారు. అలా అని చెప్పి వీళ్ళ కోపం చాలా ఎక్కువగానే ఉంటుంది, కానీ చాలా తొందరగా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు చాలా కోపిష్ఠులు.
అయితే శాంత స్వభావులు వీళ్ళే అని కూడా చెప్పవచ్చు. ఎక్కువసేపు కోపం ఉండకపోవడం కారణం చేత వీళ్ళు పెద్దగా కోపం వల్ల ప్రమాదాలకు గురవరు. అలాగే గొడవలు కూడా రాకుండా ఉంటాయి. కానీ వీళ్ళకి అతి తొందరగా కోపం వస్తుంది. అయితే పెద్దగా ఆ కోపం ఎక్కువసేపు నిలబడదు. సాధారణంగా వీళ్ళు నిర్ణయాలు చాలా శాంతంగా ఆలోచించి జాగ్రత్తగా తీసుకుంటారు. వీళ్ళు గనక ఒక నిర్ణయం తీసుకున్నారంటే గనక ఆ నిర్ణయం మీద బాగా నిలబడతారు. అలాగే అందరితోటి కలుపుగోలుగా అన్ని రకాల పనులు పూర్తి చేయగలుగుతారు. వీళ్ళకి గనక ఏదైనా సాధిద్దాం అనుకుంటే ఫ్రెండ్స్ని, స్నేహితుల్ని, చుట్టుపక్కల వాళ్ళని కలుపుకొని ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే వీళ్ళల్లో కలుపుగోలుతనం అనేది బాగా ఎక్కువ. నాయకత్వ లక్షణాలు బాగా ఉంటాయి. వీళ్ళు ఏదైనా ఒక వ్యవస్థ చేపడితే కనుక అందరూ ఈయనకి సహకరిస్తారు. వీళ్ళ మాట తీరు వల్ల కానీ, వీళ్ళ ఆలోచనల వల్ల కానీ, వీళ్ళ ధైర్య సాహసాల వల్ల కానీ, లేదా వీళ్ళకు ఉండేటటువంటి గుణాల వల్ల కానీ అందరూ అంటే వీళ్ళని అనుసరిస్తారని చెప్పచ్చు. అంటే వీళ్ళ ఐడియాలకి అంటే అందరినీ మెప్పించేలా వీళ్ళ యొక్క నైజం అనేది ఉంటుంది. అలా కొంతమంది వ్యక్తులు మాత్రం వీళ్ళ జీవితంలో చెడగొట్టమాటానికి అంటే చెడు మార్గానికి అంటే తప్పుడు దోవలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఆ విషయంలో అంటే వ్యసన పరంగా అవ్వచ్చు, పెట్టుబడుల విషయంలో కావచ్చు, అనేక రకాల కారణాల చేత అలాంటి విషయాలలో అంటే అవతల వాళ్ళ మాట వీళ్ళు విన్నారంటే కనుక జీవితంలో ధనాన్ని నష్టపోతారని చెప్పవచ్చు. జీవితంలో నమ్మక ద్రోహాలు ఎక్కువ కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా వీరు ఆలోచించి తీసుకోవాలి. ఎవరిని నమ్మకూడదు. పెట్టుబడులు పెట్టే విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. మీరు తప్పుడు పెట్టుబడులు పెట్టడం వలన చాలాసార్లు నష్టపోయే ప్రమాదం ఉంది. అయితే నమ్మిన వారి కోసం ఎంత త్యాగానికైనా సరే సిద్ధపడతారని చెప్పవచ్చు. అది ప్రేమించిన వారైతే కనుక ప్రేమించారా, ఇష్టపడ్డారా, వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. అలాంటి లక్షణం వీళ్ళల్లో ఉంటుంది. అవతల వాళ్ళు మన కోసం ఏం చేశారు అని కాదు, వీరేం చేశారు అన్నదే వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. అంటే అంతలా ప్రేమిస్తారు, అంతలా త్యాగం చేస్తారు అని చెప్పవచ్చు. అయితే వీరు మాత్రం స్నేహానికి విలువలనిస్తారు. కానీ స్నేహితులు అంత విలువ వీరికి ఇవ్వరు. సాధారణంగా వీళ్ళను వాడుకొని వదిలేసే స్నేహితులే వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలా అని వీరు మాత్రం స్నేహితులని దూరం పెట్టరు. వాళ్ళంటే బాగా ఇష్టపడతారు. అందరినీ బాగా అర్థం చేసుకుంటారు. అందరినీ బాగా జాగ్రత్తగా వాళ్ళ పక్కన ఉంచుకోగలుగుతారు. కానీ వీరిలో ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే ఎవరైనా అవమానిస్తే మాత్రం అసలు భరించలేరు. గౌరవం కావాలి, అందరూ కూడా వీరిని గౌరవించాలి. ఎవరైనా అవమానించారంటే కనుక కనీసం అవి ఇంకా మానసికంగా అస్తమానం తలుచుకుంటూ బాధపడుతూనే ఉంటారు. అలాంటి లక్షణాలు వీళ్ళల్లో ఉంటాయి. అయితే అవమానించిన వారిని కూడా జీవితంలో కలవడానికి ఇష్టపడరు. ఒకసారి ఎవరి మీదైనా సరే విరక్తి వచ్చిందంటే కనుక వాళ్ళని పూర్తిగా వదిలిపెట్టేస్తారని చెప్పవచ్చు. అలాగే సాధారణంగా ఏ విషయంలోనైనా సరే ఎంత గడ్డు పరిస్థితి వచ్చినా, ఎంత కష్టం వచ్చినా సరే ఓర్పుగా నేర్పుగా తట్టుకుంటారు. అందులోనూ స్త్రీలకు చాలా ఓపిక ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎలా ఉన్నా సరే ఓర్పుతో సహనంతో ఎలాగైనా సరే ఆ పని చేస్తారే తప్ప మధ్యలో ఏ కార్యాన్ని కూడా వదిలిపెట్టరు. ఏదైనా అనుకుంటే అది పూర్తిగా అయ్యే వరకు వదలరు. అలాగే ఏదైనా చెయ్యకూడదు అనుకున్నారా ఇక ఎవ్వరు చెప్పినా చెయ్యరు. అలాంటి లక్షణాలు ఉంటాయి. అంటే మీ మనసు ఏం చెప్తే అది చేస్తారు తప్ప వేరేది చేయరు. అయితే కష్టాలలో ఉన్న వారికి సహాయం చేయడం, అవసరం ఉన్నవారికి, ఆపదల్లో ఉన్న వారికి ఆదుకోవడం, దాన గుణం, దయాగుణం వీరిలో విపరీతంగా ఉంటుంది. అలాగే ఒక్కొక్క సమయంలో మితిమీరిన దానాలు కూడా వీరిని పాడు చేస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా ఆచితూచి చేయడం, అలాగే కొన్ని పనుల్ని వాయిదా వేయకుండా చేయడం, కొన్ని పనుల విషయంలో జాప్యం చేయడం, ఇలాగా ఏంటంటే ఎప్పుడు ఒక నిర్ణయం ఉండదు. ఒక్కోసారి తొందరగా పనులు చేసేస్తారు, ఒక్కొక్కసారి వాయిదా వేస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి బద్దకిస్తారు. ఈ రకంగా అంటే మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు అని మీరు మీకే అర్థం కారు ఒక్కొక్క విషయంలో. ఆ రకంగా జీవితంలో మీ బిహేవియర్ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి మాత్రం చాలా సమర్థవంతంగా ఉంటారు, ఒక్కొక్కసారి అయోమయంగా ఉంటారు, ఒక్కొక్కసారి ఏదో చూద్దాంలే అన్నట్టు ఆ రకంగా వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. అయితే మంచి ఆలోచనలు, మంచి నడవడిక, జాగ్రత్తతనం, ముందు చూపుతనం ఇవి బాగా ఉంటాయి. మీకు డబ్బులు దాచే విషయంలో కానీ, పాలసీలు కట్టేటటువంటి విషయంలో కానీ, ఇలా ఎలాంటి విషయాలలో ఆస్తులు కూడబెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ముందు చూపుతూ ఉంటారని చెప్పవచ్చు. సాధారణంగా ఎవరికీ వీరు లొంగరు, ఎవరు మిమ్మల్ని లొంగ తీసుకోలేరు. సాధారణంగా ప్రేమకు మాత్రమే లొంగిపోతారు. డబ్బుకు కానీ, గర్వానికి కానీ, అహంకారానికి కానీ, కోపానికి కానీ వీరు దేనికి లొంగరు.
ప్రేమిస్తే మాత్రం విపరీతంగా అభిమానిస్తారు. అంత అభిమానం వీరికి ఉంటుంది. అలాగే ఏ పనులు మొదలుపెట్టినా అది తప్పైనా ఒప్పైనా సరే ఆ పని మాత్రం కంప్లీట్ చేసేటటువంటి తపన వీరు అధికంగా ఉంటుంది. సాధారణంగా దైవభక్తి, ఆధ్యాత్మిక చింతనలు ఎక్కువగా ఉంటాయి. అలా రకరకాల సంబంధ బాంధవ్యాలు అంటే వీరు ఇష్టపడతారు. బాగా తిరగడం అంటే వీరికి ఇష్టం. అంటే ఇతర దేశాలలో స్థిరపడడం, ఉద్యోగాలు సంపాదించుకోవడం ఇలా ఇష్టం ఉంటుంది. ఇలా వ్యాపారాలు కూడా అనేక చోట్ల చేయగలుగుతారు. అనేక భాషలు మాట్లాడగలుగుతారు. మీకు సామాన్యంగా స్కిల్స్ మీద ఎక్కువ, అంటే రకరకాల స్కిల్స్ మీద విద్య ఒక్కటే కాకుండా అనేక రకాల వాటిల్లో మీకు విద్య అనేది ఉంటుంది. అయితే ఆచార వ్యవహారాలన్నా, ఆధ్యాత్మిక చింతనన్నా, దైవభక్తి అన్నా బాగా ఇష్టపడతారు. మీరు బాగా చురుకుగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేయాలనే తపన, ఏదో ఒకటి సాధించాలనే లక్ష్యం మీలో ఎక్కువగా ఉంటుంది. అయితే సాధారణంగా అనేక రకాల ఉద్యోగాలు చేయడం, అనేక రకాల వ్యాపారాలు చేయడం, అనేక రకాల విద్యలు నేర్చుకోవటం ఇలాంటివి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సాధారణంగా మీకు ఎప్పుడు మనశ్శాంతి ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒక కోరిక, ఏదో ఒక అవసరం, ఏదో ఒక మార్పు, ఇలా ఏదో ఒక రకమైన ఆలోచన, ఏ రకంగా చూసుకున్నా ఏంటా అని ఎప్పుడు దేని గురించో ఒక దాని గురించి ఆలోచిస్తూనే ఉంటారు. మీకు సంతృప్తి అనేది తక్కువగా ఉంటుంది. అయితే సాధారణంగా మీ పరిసర ప్రాంతాల్ని చాలా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీకు నీట్గా ఉండడం, దాన్ని శుభ్రతను కోరుకోవడం అంటే మీకు చాలా ఇష్టం. కళా ప్రావీణ్యత కూడా విపరీతంగా ఉంటుంది. సినిమాలంటే బాగా ఇష్టపడతారు. దానికి సంబంధించినటువంటి విషయాలు బాగా చదువుతారని చెప్పవచ్చు. కళలన్నా, చదువన్నా, విద్యన్నా, ఇలా నైతికపరమైనటువంటి బాధ్యతలన్నా చాలా ఇష్టపడతారు. సంగీతం అన్నా, ఏదైనా రాయడం అన్నా, కవిత్వం అన్నా వీటిల్లో కూడా మీకు ప్రావీణ్యం ఉంటుంది. బాగా ఇష్టపడతారు. సాధారణంగా మీరు 30 సంవత్సరాల వరకు కూడా చాలా కష్టపడతారు. ఆ తర్వాత మాత్రం సునాయాసకంగా ఎదుగుతారు. మీరైతే ప్రతి చిన్న విషయానికి కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలు, అడ్డంకులు వస్తూ ఉంటాయి. కానీ వాటిని రెండింటినీ కూడా అధిగమించి బాగా పైకి వస్తారని చెప్పవచ్చు. అయితే 30 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు కూడా చాలా క్రమక్రమంగా ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుతూ చాలా మంచి పొజిషన్లోకి వస్తారు. మంచిగా ఐశ్వర్యం సంపాదిస్తారు. ఇల్లు కడతారు. అలాగే స్థలాలు కొనడం, పొలాలు కొనడం, ఇలా బంగారం కావచ్చు, ఇలా ప్రాపర్టీస్ అనేది సంపాదించుకోగలుగుతారు. సాధారణంగా కొంచెం వీళ్ళలో పిసినారితనం ఉన్నా కూడా ఒక్కొక్క సమయంలో అంటే అతిగా ఖర్చు పెట్టేయడం, లేకపోతే అతిగా దానం చేయడం ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. అంటే అవసరమైన వాటికి ఖర్చు పెట్టడం కాకుండా అనవసరమైన వాటికి ఖర్చు పెడుతూ ఉండడం ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి సమతుల చేత మాత్రం కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. మీ చేతిలో ఒక్కొక్కసారి డబ్బులు ఉండవు, ఒక్కొక్కసారి మరీ ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీకు ఖర్చులు విపరీతంగా ఉంటాయి. సంపాదనకు మించిన ఖర్చులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఆడంబరాలు ఎక్కువ, గొప్ప ఎక్కువ, డాంబిక ప్రదర్శన ఎక్కువ. అంటే అందరికన్నా గొప్పగా ఉండాలి, అందరికన్నా గొప్ప వాళ్ళుగా ఉండాలి అనేటటువంటి ఆశ మీలో ఉంటుంది. ఇలాంటి కోరిక మాత్రం విపరీతంగా ఉంటుంది. దీని వలన డబ్బులు ఎక్కువగా అంటే అనవసరంగా వృధా ఖర్చు పెడతారని కూడా చెప్పవచ్చు. అయితే తండ్రికి మీకు మధ్య రిలేషన్ అంతంత మాత్రంగానే ఉంటుంది. కానీ మీకంటే తండ్రికి చాలా ఇష్టం మీరంటే. అయితే మీ ఇద్దరికి మాట పొసగదు. దీనివల్ల ఇద్దరికి కూడా కొంచెం వాత్సల్యం తక్కువగానే ఉంటుంది. అలా అని చెప్పి తల్లిదండ్రుల మీద ఏ భేదాభిప్రాయాలు ఉండవు. అలాగే తండ్రి యొక్క ఆస్తులు కూడా మీకు సంక్రమిస్తాయని చెప్పవచ్చు. తండ్రి ద్వారా మీకు కావలసిన సహాయాలు కూడా మీకు అంది వస్తాయి. అయితే ఇతరుల ద్వారా ఎక్కువ సహాయం, స్నేహితుల ద్వారా ఎక్కువ సహాయం మీకు అందుతూ ఉంటుంది. మీరు కుటుంబాన్ని విపరీతంగా ప్రేమిస్తారు. వారి నుండి కూడా ప్రేమను పొందుతారు. అయితే మీ ప్రేమ కఠినంగా ఉంటుంది, ద్వేషం కూడా కఠినంగా ఉంటుంది. అంటే ప్రేమిస్తే అతిగా ప్రేమిస్తారు, లేదంటే అతిగా కోపం చూపిస్తారు, అతిగా విరక్తి పెంచేసుకుంటూ ఉంటారు. అంటే వీరిలో ఏది కూడా ఏదైనా సరే అంత దారుణంగా ఉంటుంది. యుక్త వయసులో విపరీతమైన ప్రేమలు, విపరీతంగా కామపరమైనటువంటి కోరికలు ఉంటాయి. దాని ద్వారా అనేక మందితో ప్రేమలో పడే అవకాశాలు, లేదా కొంచెం స్త్రీలు పురుషుల పట్ల, పురుషులు స్త్రీల పట్ల ఎక్కువగా అంటే ఆలోచించడాలు అనే వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా కూడా చాలా తక్కువ పరిస్థితుల్లో మాత్రమే ప్రేమ విషయాలు వివాహానికి దారితీసే పరిస్థితులు ఉంటాయి. అయితే మీ గుణగణాలు మాత్రం చాలా మంచివి కాబట్టి అందరూ మిమ్మల్ని ఇష్టపడతారు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి నక్షత్రాధిపతి కేతువు అవ్వడం చేత వీళ్ళకి అమ్మమ్మలన్నా, నాయనమ్మలన్నా లేదా తల్లి తాలూకా బంధుత్వం అన్నా చాలా బాగా ఇష్టం ఉంటుంది. వాళ్లతో బాగా సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. అలాగే మీకు రసాయన శాస్త్రం అన్నా, తత్వశాస్త్రం అన్నా, పరిశీలనన్నా, ప్రయోగాలన్నా చాలా బాగా ఇష్టపడతారు. ప్రయాణాలన్నా, రైడింగ్లన్నా, వాహనాలు నడపడం అన్నా చాలా బాగా ఇష్టపడతారు. అనేక శాఖల్లో అభివృద్ధిని మాత్రం సాధిస్తారని చెప్పవచ్చు. మంచి ఆలోచనలు వస్తాయి. ఎక్కువగా గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా మంచి పరిణతి ఉంటుంది. మీకు వ్యాపారం పట్ల కూడా మంచి ఆలోచనలు ఉంటాయి. మీకు వ్యాపారంలో మిమ్మల్ని మించిన వారు ఉండరని కూడా చెప్పవచ్చు. అంత బాగా వ్యాపార నైపుణ్యాలు కలిగి ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ధన నష్టము, మానసిక ప్రశాంతత కోల్పోవడము, అలాగే ఈ పని మానేసి ఇంకో దానిలోకి వెళ్ళిపోదాం అనే ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. ఏదేమైనా అది గ్రహస్థితిని బట్టి ఉంటుంది కాబట్టి ఓవరాల్గా మీ భక్తి జ్ఞాన వైరాగ్యాలు మాత్రం బాగా ఉంటాయి. సద్గురు సాంగత్యం బాగా ఉంటుంది. అంటే గురువులంటే అభిమానం బాగా ఉంటుంది. వాళ్ళ మాట వినడం, పురాణాలు వినడం, చరిత్రలు వినడం బాగా తెలుసుకుంటారు. మీ నక్షత్రానికి రాశ్యాధిపతి కుజుడవుతాడు కాబట్టి ఈ రాశ్యాధిపతి కుజుడు అవ్వడం చేత అన్నదమ్ముల మధ్య మీకు చిన్న చిన్న ద్వేషాలు ఉన్నా కూడా మళ్ళీ తిరిగి కలిసిపోతారు. అయితే మీకు అన్నదమ్ములకి మధ్య కొంచెం ఏదో రకమైనటువంటి అభిప్రాయ భేదాలు ఉంటూనే ఉంటాయి. ఏమైనా ఎలా ఉన్నప్పటికీ ప్రేమాభిమానాలు మాత్రం తగ్గవని చెప్పచ్చు. అలాగే దాంపత్యంలో సుఖం విపరీతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. అయితే చిన్నతనం నుండి కూడా మీకు ధైర్యం అంటే బాగా ఇష్టం. సాధారణంగా గొడవలకు వెళ్ళరు, కానీ ఏదైనా గొడవకు వెళ్ళారంటే విజయం సాధించుకొని వస్తారు. అలాంటి లక్షణాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. విద్య అంటే బాగా ఇష్టం. పుస్తకాలు చదవడము, టెక్నాలజీకి సంబంధించినవి ఇవన్నీ కూడా బాగా ఇష్టపడతారు. అందులో బాగా రాణిస్తారు. అలాగే ధనం అంటే విపరీతంగా ప్రాకులాడతారు. డబ్బు సంపాదించడానికి ఎంతైనా కష్టపడతారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారని చెప్పవచ్చు. వడ్డీ వ్యాపారాల ద్వారా బాగా లాభం వస్తుంది. హోటల్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారాలు లాభించవు. మిగతా వ్యాపారాలలో బాగా ఎదగగలుగుతారు. అలాగే మీకు కిరాణా రంగాలు, కూరలకు సంబంధించినటివి, వీటికి రిలేటెడ్గా ఉండే రంగాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. వ్యవసాయం కూడా బాగుంటుంది. ఎలక్ట్రికల్ విద్యుత్ వాహనాలకు సంబంధించిన తయారీ కానీ, లేకపోతే అలాంటి ఫ్యాక్టరీలు కానీ, దానికి సంబంధించినటువంటి ఏవైనా కొంచెం అమ్మడాలు కానీ ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. మీకైతే జన్మరీత్యా జన్మజాతకంలో దశాధిపతుల యొక్క ప్రభావం చేత మాత్రం మొట్టమొదట 25 సంవత్సరాల వరకు కూడా కొంచెం విద్యల్లో చిన్న చిన్న ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా చక్కగా రాణిస్తారని చెప్పవచ్చు. మంచి ఆలోచనలు చేస్తారు. చక్కని ఆరోగ్యం ఉంటుంది. మంచి స్నేహితులు ఉంటారు. కళల యందు చురుకుదనం ఉంటుంది. విదేశాలు వెళ్లే ప్రయత్నాలు చేస్తారు. డబ్బు బాగా సంపాదిస్తారు. విలాసవంతమైనటువంటి ఖర్చులు చేస్తారు. మీరు అంటే 25 సంవత్సరాల వరకు కూడా బాగుంటుంది. ఆ తర్వాత 25 సంవత్సరాల దగ్గర నుండి మళ్ళీ 50 సంవత్సరాల వరకు మీరు ఎలా ఉంటారంటే ఈ వయసు మధ్యలో వివాహం జరిగే అవకాశాలు, సంతాన యోగ్యతలు, దృఢమైనటువంటి ఆత్మవిశ్వాసం కలగడం, అధికారాలు పొందడం, పదవులు పొందడం, అలాగే మంచి వ్యాపారాలు చేయడంతో పాటుగా చక్కగా చక్కని వృద్ధిని కనిపిస్తుంది. ఆరోగ్యంలో కూడా చాలా దానికోసం ప్రాకులాడతారు. ఈ సమయంలో వైద్యానికి సంబంధించి, జ్ఞానానికి సంబంధించి, విద్యకు సంబంధించి అభివృద్ధిలో ఉంటారు. వ్యవసాయం, పాలు, నెయ్యి లాంటి వ్యాపారాలు కూడా మీకు చాలా బాగా లాభిస్తాయి. ఈ రకంగా ఉంటుంది. అయితే 40 సంవత్సరాలు దాటిన తర్వాత కొంచెం రుణ బాధలు, శత్రు బాధలు కొంచెం ఇబ్బంది పెడతాయి. కాకపోతే డబ్బులు బాగా సంపాదిస్తారు. ఆ పరిస్థితుల్లో స్థిరాస్తులు కొంటారు, స్థానబలం పెరుగుతుంది, వడ్డీ వ్యాపారాల ద్వారా బాగా లాభించగలుగుతారు, చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత మానసిక దృఢ కొంచెం తగ్గుతుంది, కానీ కార్యసాఫల్యత మాత్రం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. కులాలన్నా, మతాలన్నా, వర్గాలన్నా ఇలాంటి వ్యవహారాలలో బాగా రాణించగలుగుతారు. వాటికి సంబంధించిన వ్యవహారాలలో అలాగే అంటే భక్తి, జ్ఞానము, ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతాయి. మత సంబంధమైన, దైవ సంబంధమైన కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. మంచి చివరి అంటే 50 సంవత్సరాల తర్వాత వయసులో మంచి గురువు లభిస్తారు. దైవ పూజలు చేస్తారు, యజ్ఞాలలో పాల్గొంటారు, మంచిగా తీర్థయాత్రలు చేస్తారు, మంచి ఆరోగ్యంగా ఉంటారని చెప్పవచ్చు. అయితే ఈ నక్షత్రాధిపతి కేతువైన కారణం చేత జననకాల కేతు మహర్దశ నడుస్తూ ఉంటుంది. మీకు జనన కాలంలో ప్రారంభం నుంచి కేతు మహర్దశ ప్రారంభమై అక్కడి నుండి నడుస్తూ ఉంటుంది. కాబట్టి మీ గుణం దైవగుణం అవుతుంది, మీ వర్గం గుర్రం అవుతుంది, మీ నాడి ఆదినాడు అవుతుంది, మీ పాదం స్వర్ణపాదం అవుతుంది, మీ నక్షత్ర వృక్షం అడ్డరస వృక్షం అవుతుంది, మీ పక్షి జాతి గండబేరుండ అంటే ఆ జాతి అవుతుంది. మీకు కుజదోషం ఉన్నా కూడా మీ జాతకంలో అది మీకు వర్తించదు. మీరు ధరించవలసినటువంటి త్రిముఖ రుద్రాక్ష ఉంటుంది. పూజించవలసినటువంటి దేవత సూర్యుని, ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధన చేయడం మంచిది. అలాగే మీరు ఉలువలు దానం చేయడం మంచిది. చేసుకోవాల్సినటువంటి గ్రహాలు అంటే పరిహారానికి కుజుడికి, కేతుడికి జపతర్పణ హోమాలు చేయించుకోవడం చాలా మంచిది. ఈ రాశి, ఈ నక్షత్రంతో స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పనికిరాని నక్షత్రాలు ఏమిటంటే గనక జ్యేష్ఠ, పునర్వసు, కృతికా నక్షత్రాలు మీకు అంతగా కలిసిరావు. అలాగే మీకు పనికొచ్చేటటువంటి తారాబలం నక్షత్రాలు ఏమిటంటే గనక భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిష, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలు మీకు కలిసొస్తాయి. అంటే తారాబలం కానీ, ముహూర్తాలు కానీ, మంచి విషయాలు కానీ, ఏదైనా కొత్త పనులు ప్రారంభం చేయాలన్నా కూడా ఈ నక్షత్రాలు మీద మీరు ప్రారంభం చేసుకోవచ్చు. మీకు పనికిరాని తారాబల నక్షత్రాలు అంటే గనక ఆ రోజుల్లో మీరు ఏ పని చేయకూడదు అంటే అని అర్థం. అంటే కృతిక, మృగశిర, పునర్వసు, ఉత్తర, చిత్త, విశాఖ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర ఈ నక్షత్రాలు మీకు తారాబల రీత్యా పని చేయవు. కాబట్టి ఏదైనా మంచి గొప్ప గొప్ప పనులు ప్రారంభం చేయాలన్నా, ప్రయాణాలు చేయాలన్నా, ఏదైనా వ్యవహారాలు చేయాలన్నా ఈ నక్షత్రాల్లో మీకు మంచిది కాదు అని చెప్పుకోవాలి. మీకు అదృష్టవారం కలిసొచ్చే వారం ఏమిటంటే కనుక శుక్రవారం బాగా కలిసి వస్తుంది. పడమర దిక్కు బాగా కలిసి వస్తుంది.
తెలుపు లేదా చిత్రవర్ణం అంటే అలాంటి ఏవైనా తీసుకోవాలనుకుంటే గనక వైట్ కలర్ తీసుకుంటే మీకు బాగుంటుంది. మిగతా రంగులు కూడా కలిసి వస్తాయి, కానీ తెలుపు బాగా కలిసి వస్తుంది. అలాగే నెలలు చూసుకుంటే గనక ఫిబ్రవరి, జూలై, సెప్టెంబర్, డిసెంబర్ ఈ 4 నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. అంటే మిగతా నెలల కంటే ఇవి బాగా కలిసి వస్తాయి అని అర్థం. అయితే ఇవన్నీ కూడా మనం సాధారణంగా నక్షత్రాన్ని బట్టి రాశిని బట్టి చెప్పడం జరుగుతుంది ప్రమాణంగా. అలాగే మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్యం, మన పెద్దలు చేసిన పుణ్యాలు, మనం చేసిన పూజలు, వ్రతాలు, నోములు లేదా మనం చేసిన పాపాలు, మన జాతకంలో ఉండేటటువంటి గండాలు ఇవన్నీ కూడా జోడించి ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ నక్షత్రాన్ని బట్టి మాత్రమే చెప్పే ప్రమాణం కాబట్టి ఇది మాత్రమే ప్రమాణంగా తీసుకోవచ్చు. కానీ సాధారణంగా నక్షత్రాన్ని బట్టి ఈ రకంగా ఉండబోతుంది అని మాత్రం ఖచ్చితంగా మనకి జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఇది మీ యొక్క గోచార ఫలితం, అంటే గోచార రీత్యా ఉండేటటువంటి నక్షత్ర ఫలితం కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకుంటారని మనవి. అంటే గోచార ఫలాలు అనేవి అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.